నెల్లూరు నగరం నవాబుపేటలోని బలిజవారి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వేడుకగా నిర్వహించనున్నట్లు చైర్మన్ కొండేటి లక్ష్మీ నరసింహారావు వెల్లడించారు. 3వ తేదీ నుంచి 18వ తేదీ వరకు ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. ప్రతిరోజు అమ్మవారి అలంకారాలతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుందన్నారు. 12వ తేదీ విజయదశమిని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు జరుగుతాయన్నారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
శ్రీ శ్రీ బలిజవారి మహాలక్ష్మి గుడి, నవాబుపేట, నెల్లూరు. ఈ దేవస్థానం చరిత్ర 140 సంవత్సరములు. ఆ రోజు నుంచి మా పూర్వీకులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ కలిసి దీన్ని రన్నింగ్ చేస్తూ వచ్చారనమాట. ఇప్పుడు రీసెంట్గా దేవస్థానం చైర్మన్గా నన్ను కొండేటి లక్ష్మీ నరసింహారావు నా పేరు, నన్ను ఎన్నుకోవటం జరిగింది. అందరూ సహకరించి దేవస్థానం అభివృద్ధి చేయాలని మా కోరిక. రేపు 3వ తేదీ నుంచి దసరా ఉత్సవాలు 18వ తేదీ వరకు ఉన్నాయి. ప్రతిరోజు ఉత్సవాలు జరుగుతుంటాయి. అందరూ ఆహ్వానితులు కావాలని కోరుకుంటున్నాను. దేవస్థానం పునర్నిర్మాణానికి కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. అన్ని మతస్థులు, కులస్తులు అందరూ సహకరించి దేవస్థానం అభివృద్ధికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆహ్వానితులే.
నా పేరు ఎండ్రపాటి నీరజ్. నేను దేవస్థానం పాత కమిటీలో కార్యదర్శిగా పనిచేసినాను. ఇప్పుడు నూతన కార్యవర్గము 15 రోజుల క్రితం కొత్త కార్యవర్గం ఎన్నుకోవడం జరిగినది. దేవస్థానం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే దేవస్థానం పునర్నిర్మాణం, ఆ దిశగా కొత్త కమిటీని ముందుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. తర్వాత ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి దేవస్థాన అభివృద్ధికి ప్రతి ఒక్క సాయంతో దేవస్థానం ముందుకు నడపగలరని కొత్త కమిటీతో దేవస్థానం అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నాము. అలాగే దేవస్థానంలో మామూలుగా శరన్నవరాత్రి అమ్మవారి ఉత్సవాల్లో, దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో రేపు 3వ తేదీ నుండి మనకి 18వ తేదీ వరకు కార్యక్రమాలు ఉన్నాయి. 3వ తేదీ వచ్చి కలశ స్థాపన ఉంది. తర్వాత అన్నదానం వచ్చి 13వ తారీఖు అన్నదానం ఉంది. తర్వాత 18వ తేదీ వచ్చి నగరోత్సవం జరుగును. ఈ కార్యక్రమం అన్నిటికీ భక్తులు, కమిటీ సభ్యులందరితో బాగా విజయవంతంగా జరపాలని కోరుకుంటున్నాను.
శ్రీ శ్రీ బలిజవారి మహాలక్ష్మి దేవస్థానం నూతన కార్యవర్గాన్ని ఎన్నిక జరిపింది. ఈ సందర్భంగా నేను దేవస్థానం కమిటీకి పాత కమిటీలో నేను చైర్మన్గా ఉన్నాను. శాశ్వత ట్రస్ట్కి చైర్మన్గా కూడా చేశాను. దేవస్థానం అభివృద్ధి కోసం ఈ స్థలాన్ని కూడా మేము సేకరించి మా కులస్తులందరినీ కలుపుకొని అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం లక్ష్మీ నరసింహారావుని చైర్మన్గా ఎన్నుకున్నాం. అందరూ ఆయనకి సహకరించాలని ప్రార్థిస్తున్నాం.